అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. తమ్ముడే అక్కను చంపిన ఒక విషాద ఘటన జగద్గిరిగుట్టలో ఈ నెల పన్నెండవ తారీఖు సాయంత్రం జరిగింది. అయితే ఆ బాధితురాలు నిహారిక రెడ్డి బాత్రూంలో విగత జీవిగా నగ్నంగా పడి ఉంది. సో చాలా అనుమానాలు ఉన్నాయి ఈ కేసు పైన. భర్త దేవేందర్ రెడ్డి కూడా చాలా అనుమానాలు వ్యక్తం చేశారు, ఎలా చనిపోయింది ఏంటని. సో ఇటు నిహారిక రెడ్డి కుటుంబీకులైతే భర్త దేవేందర్ రెడ్డే చంపాడు అని ఒక ప్రాథమిక నిర్ధారణకు వచ్చేసారు. కానీ కట్ చేస్తే పోలీసుల విచారణలో కొన్ని కీలక విషయాలు బయటకు వచ్చాయి. పోస్ట్ మార్టంలో కూడా కొన్ని కీలక విషయాలు బయటకు వచ్చాయి. పోస్ట్ మార్టంలో అయితే ఆవిడ బాడీ మీద ఏదైతే మెడ కింది భాగంలో సో నులిమినట్టు, ఏదైతే గొంతు నులిమినట్టు బయటకు వచ్చింది. అండ్ అంతేకాకుండా తన బాడీలో ఏదైతే ఒక వేస్ట్ వాటర్ ఉందో, సో ఏదైతే ఆ బాత్రూమ్ కమోడ్లోని వాటర్ తాగించాడా, లేదంటే వాటర్ పట్టుకొని బకెట్లో ఉన్న వాటర్ తాగించి కుక్కి చంపేశాడా అన్నది ఇప్పుడు తెలియాల్సి ఉంది. సో అసలు నిందితుడు ఎవరు అని పోలీసులు తమదైన స్టైల్లో విచారణ చేస్తే శివమాధవరెడ్డిగా గుర్తించారు. సొంత తమ్ముడే అక్కను కడతీర్చిన ఘటన నిజంగా జగద్గిరిగుట్టలో హైదరాబాద్లో కలకలం రేపుతోంది. ఇప్పటిదాకా భర్త చంపుంటాడు అని చాలా మంది అనుకున్నారు. కానీ కట్ చేస్తే పోలీసులు తమదైన స్టైల్లో విచారణ చేస్తే సొంత తమ్ముడే డబ్బుల కోసం చంపాడా లేకపోతే ఇంకేమన్నా దానికోసం చంపాడా ఇంకా అన్నదానిపై క్లారిటీ రావాల్సింది. సో మనకి వస్తున్న బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే పోలీసుల విచారణలో శివమాధవరెడ్డి డబ్బుల కోసమే చంపాను అనే విషయాన్ని కూడా పోలీసులకి వెల్లడించినట్టు సమాచారం. దాదాపుగా వాళ్ళ అక్కను చంపేసి ఆరు లక్షలు ఇంకా వాళ్ళ అక్కకు సంబంధించిన బంగారం అయితే భర్త దేవేందర్ రెడ్డి ఇంతకు ముందు వీళ్ళకి పెళ్ళైనప్పుడు వీళ్ళ పుట్టింటి వాళ్ళు పెట్టింది కావచ్చు, అత్తింటి వారు పెట్టిన బంగారం ఏదైతే ఉంటుందో అది ఇప్పటికీ కూడా అలాగే వాళ్ళ బీరువాలో ఉంది. సో ఇది మొత్తం కూడా శివమాధవరెడ్డికి చాలా క్లారిటీగా తెలుసు, ఎవరు ఎంత బంగారం పెట్టారు ఏంటనేది. సో ఇంట్లో డబ్బులు ఎంత ఉన్నాయో కూడా మొత్తం చాలా అన్నీ తెలుసుకున్నాడు. వాళ్ళ అక్క త్రూగా వాళ్ళ బావగారి త్రూగా అన్ని మాయ మాటలు చెప్పి సో ఒక ఫైన్ డే వీళ్ళని చంపేసి ఎలాగైనా సరే ఆ బంగారాన్ని ఆ డబ్బుల్ని తీసుకెళ్దాం అనుకున్నాడు. నిజంగా వాళ్ళ అక్కని ఒకవేళ డబ్బులే కావాలి, శివ శివధర్ రెడ్డికి డబ్బులే కావాలి అనుకుంటే నిజంగా వాళ్ళ అక్క ఇచ్చేదే. ఒకవేళ అడిగితే ఇలా పలానా అవసరం ఉంది, లేకపోతే ఒక బిజినెస్ పెట్టుకుంటాను, లేకపోతే సార్ నాకు అప్పులయ్యాయి, నాకు ఒక డబ్బులు కావాలి, ఇంత కావాలి అని చెప్తే ఈవిడ ఇవ్వకపోయినా ఇంట్లో అడిగైనా సరే ఇప్పించే ఇది ఈ నిహారికా రెడ్డికి ఉంది. నిహారికా రెడ్డి చదువుకుంది, ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా ఆవిడ జీవితం కొనసాగిస్తుంది. సో మంచి వాల్యూస్ ఉన్న వ్యక్తి నిహారికా రెడ్డి. సో అలాంటి వ్యక్తిని బాత్రూంలోని నీరు తాగిచ్చి అతి దారుణంగా ఆవిడ్ని హత్య చేసి నగ్నంగా వదిలేశారంటే ఇమాజిన్ ఒకసారి ఆ అమ్మాయి ఆ నాలుగు గోడల మధ్య ఇద్దరు కిరాతకులతో ఎంత ఇబ్బంది పడిందో. సో కొన్ని కొన్ని విషయాలు యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం మనం చెప్పుకోలేకపోవచ్చు, కానీ ఆ అమ్మాయి ఎంత ఇబ్బంది పడింది అనేది ఒకసారి మనం అర్థం చేసుకోవచ్చు. ఏదైనప్పటికీ ఈ నిందితుడితో పాటు వాళ్ళ నిహారికా రెడ్డి వాళ్ళ తమ్ముడితో పాటు ఇంకొక వ్యక్తి కూడా ఆ యొక్క అపార్ట్మెంట్లోకి ఎంటర్ అయ్యి పద్మావతి నగర్లోని అపార్ట్మెంట్లోకి ఎంటర్ అయినట్టు కూడా పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ను క్షుణ్ణంగా పరిశీలించారు. అయితే ఈ హత్యలో పాల్గొంది ఇద్దరు. సో ఒకరి తర్వాత అయితే నిహారిక రెడ్డి వాళ్ళ తమ్ముడు ఆ ఇంట్లోకి ప్రవేశించాడో అప్పుడు ఆవిడ వాష్రూమ్లో స్నానం చేస్తోంది. సో స్నానం చేస్తున్న టైంలో వీళ్ళు లోపలికి ఎంటర్ అవ్వడం అండ్ అంతా గ్రౌండ్ క్లియర్ అనుకున్న తర్వాత నిహారికా రెడ్డి వాళ్ళ తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ని రమ్మనడం, సో ఇదంతా చాలా చాకచక్యంగా జరిగిపోయింది. ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి అనుమానం రాకూడదని చాలా జాగ్రత్తగా వన్ బై వన్ వచ్చారు లోపలికి. సో అప్పుడు నిహారిక రెడ్డి స్నానం చేస్తుంది. స్నానం చేస్తుండగా ఒకసారిగా బాత్రూమ్ డోర్లు పగలగొట్టి లోపల నుంచి తీస్తావా తీయవని చాలా గట్టి గట్టిగా అరిచిన తర్వాత తీయను అని చెప్పినా కూడా వినకపోవడంతో ఆవిడ తీయాల్సి వచ్చింది. ఆవిడ అప్పటికే నగ్నంగా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఆవిడని చంపేస్తే ఇంట్లో డబ్బులు తీసుకెళ్ళిపోవచ్చు, బంగారం కూడా తీసుకెళ్ళిపోవచ్చు అనే ఒక్క ఒక్కటి మాత్రమే అతనికి కనిపించింది. దాంతో మర్డర్ చేశాడు. సో ఎప్పుడైతే భర్త దేవేందర్ రెడ్డి సాయంత్రానికి ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళ భార్య నిహారిక రెడ్డి బాత్రూంలో విగత జీవిగా పడి ఉంది. సో వెంటనే బంధువులకి చెప్పడంతో పోలీసులంతా కూడా వచ్చారు. వాళ్ళంతా వచ్చిన తర్వాత విచారణలో కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. సొంత తమ్ముడే కాలయముడై అక్కని అతి కిరాతకంగా చంపిన ఘటన నిజంగా హైదరాబాద్లో కలకలం రేపుతుంది.